అందరికీ నమస్కారం, నేను మీ Jinitha, welcome to Sasi TV. ఈ మధ్య కాలంలో పిల్లలు పుట్టడం అనేది చాలా పెద్ద టాస్క్ అయిపోయింది దంపతులు ఇద్దరికి కూడా. ఎందుకంటే ఈ మధ్య ఫుడ్, స్ట్రెస్, సరిగా మనం నిద్రపోకుండా ఉండడం, మంచి ఆహారం తీసుకోకపోవడం, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి కదా. సో వీటి వల్ల చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఏజ్ వల్ల, ఎక్కువ ఏజ్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకోవడం, 35, 40 ఆ ఏజెస్లో ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఇద్దరు కొంచెం లేట్గా మ్యారేజెస్ చేసుకోవడం వల్ల పిల్లలు పుట్టడంలో ప్రాబ్లం అవుతుంది. దీన్నే అడ్వాంటేజ్గా తీసుకొని డాక్టర్లు డబ్బులు సంపాదిస్తున్నారు అనడానికి ఈరోజు మన దగ్గర ఒక కరెక్ట్ ఎగ్జాంపుల్ అయితే ఉందన్నమాట. అదే మీకు చూపించేస్తాను. ఇన్ని రోజులు ఎక్కడ వెళ్ళినా ఏమైనా కూడా మన శరీరానికి, మన హెల్త్కి ఏమైనా కూడా మనం పరిగెత్తుకుంటూ వెళ్ళేది డాక్టర్ దగ్గరికి. నమ్మకం, డాక్టర్లు అంటే కరెక్ట్ చేసేస్తారు అని చెప్పి. అండ్ కొందరు అయితే డాక్టర్లను దేవుళ్ళు అలా భావిస్తుంటారు, ఎందుకంటే ప్రాణం పోస్తారు కాబట్టి. కానీ అదే డాక్టర్లు ఇలాంటి దోపిడీలు, ఇలాంటి ఎలాగంటే దొంగతనాలు, దోపిడీలు కూడా చేస్తారనడానికి ఒక example Secunderabad Srushti fertility research centre సికింద్రాబాద్లో ఉంది. ఈవిడ పేరు సృష్టి అన్నమాట. సో ఏం జరిగింది అని అంటే, ఈవిడ గారు ఫర్టిలిటీ సెంటర్ పెట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు ఈమె మీద చాలా కేసెస్ ఉన్నాయంట. సో ఈ రోజే మన దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ రోజు మాట్లాడేద్దాం. సో ఈమె చాలా డేస్ నుంచి ఇది రన్ చేస్తుంది. ఒకసారి ఈమె మీద దీనికి సంబంధించి కేసు అయింది. కేసు అయ్యాక మళ్ళీ పేరు మార్చి మరి మళ్ళీ ఇంకొక సెంటర్ పెట్టి మళ్ళీ దాన్ని రన్ చేస్తుంది. సో ఈమె చేసే బిజినెస్ ఏంటి, ఈమె ఎందుకు దోపిడీ చేస్తుందని చెప్పాను, అదైతే చెప్తాను. ఈమె ఏం చేస్తుందంటే 90,000కి అమ్మాయిలను పిల్లలని కొనుక్కుంటుంది. కొనుక్కొని 40 లక్షలకి అమ్ముతుంది. ఎవరికి అమ్ముతుంది? ఎవరికైతే పిల్లలు పుట్టట్లేదో వాళ్ళకి అమ్ముతుంది. ఫస్ట్ హాస్పిటల్ వస్తారు, చూపించుకుంటారు, మాకు పిల్లలు పుట్టట్లేదని. సరే మీ ఇద్దరి ఇది స్పర్మ్ తీసుకొని మేమైతే పిల్లలని పెట్టేసి సరోగేసీ చేసి మీకు మళ్ళీ బేబీని చేతిలో పెడతామని చెప్పేసి అంటూ ఉంటారు కదా. ఆ ప్రాసెస్ ఒకటి ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. పిల్లలు కాని వాళ్ళు చివరికి ట్రై చేసి చేసి ఇంకేం ఆప్షన్ లేదన్న టైంలో అలాంటివి చేస్తూ ఉంటారు. సో ఆమె అలా చేస్తుంది. ఎలా ఎంత ప్లాన్డ్గా చేస్తుంది ఆమె అంటే, ఈమె ఏం చేసిందంటే, ఇద్దరు రాజస్థాన్ కపుల్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర ఇలాగే డబ్బులు తీసుకొని 40 లక్షల రూపాయలు తీసుకొని ఇలాగే మేము మీకు బేబీని చేస్తున్నామని చెప్పి ఇద్దరిది స్పర్మ్ తీసుకొని నిజంగానే అంత నిజమేనేమో కరెక్టేనేమో అనే విధంగా నటించేసి అన్ని తీసుకున్న తర్వాత 90,000కు కొన్న ఒక బేబీని తెచ్చి వాళ్ళ చేతిలో పెట్టేసింది. పెట్టిన తర్వాత కొన్ని డేస్ అవుతుంది, బాబు పెరుగుతున్న క్రమంలో ఏంటి మన ఇద్దరిలో ఎవరి క్వాలిటీస్ లేవు ఏంటి అని చెప్పేసి వాళ్ళకి డౌట్ వచ్చేసి రాజస్థాన్ కపుల్కి ఈమెది డిఎన్ఏ టెస్ట్ చేపిద్దాము అని చెప్పేసి బాబుది అనుకున్నారంట. అనుకుని అక్కడ వెళ్ళి చూస్తే అసలు ఆ డిఎన్ఏ టెస్ట్ లో వీళ్ళ బ్లడ్డే లేదు. సడన్ గా వాళ్ళు షాక్ అయిపోయి ఏంటి అని చెప్పేసి పోలీసుల దగ్గరికి వెళ్ళాలంట. అప్పుడు ఈవిడ ఈ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ భాగవతం అంతా కూడా బయటపడింది. ఏమని అంటే 90,000కి ఈమె బయట గరీబోళ్ళు అందరూ ఉంటారు కదా, రోడ్ల మీద పిల్లలను కంటూ ఉంటారు, వదిలేస్తూ ఉంటారు, చాలా చూస్తాం మనం సిగ్నల్స్ దగ్గర. ఇలాంటి వాళ్ళ దగ్గర పిల్లలను కొనేసి ఈమె 40 లక్షలకు, 15 లక్షలకు, 25 లక్షలకి పిల్లలను అయితే అమ్ముకుంటుంది.
సో ఇదన్నమాట డాక్టర్లు దోపిడీలు చేస్తున్నారు అనడానికి ఈమె కంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేమైనా ఉందా? లేదు. సో ఓన్లీ మన హైదరాబాద్లో ఉన్న 270 ఫర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయి. అందులో మాక్సిమం టు మాక్సిమం జరుగుతున్నవి ఇవే అని చెప్పేసి అయితే బయట సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే వచ్చింది. అది ఎంతవరకు నిజమో తెలీదు. సో ఇంకా ఇంకొకటి ఏంటి అని అంటే ఈమె ఏదైతే సృష్టి ఫర్టిలిటీ రీసెర్చ్ సెంటర్ నడిపిస్తుందో అసలు ఈవిడ దగ్గర అసలు హాస్పిటల్ నడిపే లైసెన్సే లేదని చెప్పేసి కూడా ఒక న్యూస్ వచ్చిందనమాట. సో డాక్టర్ ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది, ఈమెకి లైసెన్స్ లేదు, ఇలాగే చాలా మందిని చేశారని చెప్పి అంటున్నారు. సో ఇప్పటికీ కూడా మీరు ఎవరైతే పిల్లలు పుట్టని వాళ్ళు ఉంటారో మాక్సిమం న్యాచురల్ గా ట్రై చేయండి. లేదు అని అంటే మీరు నమ్మకస్తుల దగ్గరికి వెళ్ళండి. వెళ్ళినప్పుడు వాళ్ళ డాక్టర్ సర్టిఫికెట్, వాళ్ళ లైసెన్స్, హాస్పిటల్ లైసెన్స్ ఇవన్నీ కూడా చూడండి. లేదా మీరు ఇలాగే మోసపోతారు. ఇప్పుడు 40 లక్షలు పోయాయి, బాబు మీ వాడు కాదు, ఎలా ఉంటుంది ఇప్పుడు? మొత్తం ఏ విధంగా కూడా మీరే లాసు. ఆవిడకేముంది, ఇప్పుడు మీరు ఒక బాబుని తీసుకుంటున్నారు, మీకు అన్ని సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టలేదు, మీరు ఇంకా సరే ఇలా surrogacy through fertility centre through వెళ్దాము అనుకున్నారంటే మీరు ఎంత ఇమోషనల్ గా డ్యామేజ్ అయ్యి ఉంటారు. ఖచ్చితంగా మీకు ఆ బేబీ కావాలి. ఆ బేబీ మీ చేతిలోకి వచ్చినప్పుడు మీరు ఎంత ఇమోషనల్ గా ఫీల్ అయి ఉంటారు, ఎంత ప్రేమ చూపించుకొని ఉంటారు, ఎంత ఆనందం కలిగి ఉంటుంది. ఆ ఇమోషన్స్ అన్ని తప్పని తెలిసిన తర్వాత ఎంత బాధేస్తుంది. ఆ బాధ మీరు పడొద్దు అని అంటే ఇలాంటి ఫర్టిలిటీ సెంటర్స్ ని అసలు నమ్మకండి. మీరు వెళ్ళినప్పుడు మీరు ఒకవేళ నిజంగా ఫర్టిలిటీ త్రూ బేబీని తీసుకోవాలి, కనుక్కోవాలి అని అనుకుంటే ఫస్ట్ మీరు వెళ్ళండి, లైసెన్స్ చెక్ చేయండి, ఆమె డాక్టరేట్స్ చెక్ చేయండి, ఎవరైనా సక్సెస్ఫుల్ కస్టమర్స్ ఉన్నారా, సక్సెస్ఫుల్ పేషెంట్స్ ఉన్నారా అది చూసుకోండి, వాళ్ళతో మాట్లాడండి. ఇదంతా నిజం కరెక్టే అని అనుకున్న క్రమంలో మీరు ఇవన్నీ చేయండి. అండ్ ఫర్టిలిటీ సెంటర్ విషయానికి వస్తే మేము కూడా చాలా మంది ఇంటర్వ్యూస్ చేసాము, ఎవ్వరు కూడా 40 లక్షలు 30 లక్షలు తీసుకోరు. దానికంటూ పర్టికులర్ ఒక పేమెంట్ ఉంటుంది, ఆ పేమెంట్ త్రూవే మీరు వెళ్ళండి. అంతంత డబ్బులు పెట్టి అది వేరే అమ్మాయిల వేరే వాళ్ళని తెచ్చి సర్లే కదా బాబు కదా లైఫ్ టైం కదా అనుకొని మీరేమో మీ డబ్బులన్నీ పెట్టేసి అక్కడ మీ ఇన్వెస్ట్మెంట్ మొత్తం పెట్టేసి బేబీని తీసుకున్న తర్వాత ఆ బేబీ మీది కాదు, అసలు అక్కడ మీ స్పర్మే యాడ్ అయ్యలేదు, అసలు మీ రక్తమే కాదని తెలిసిన తర్వాత మీరు బాధపడడం కంటే ముందే జాగ్రత్త తీసుకోండి. నిజంగా ఇలాంటి ఫేక్ ఫర్టిలిటీ సెంటర్స్ గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తప్పకుండా తెలియజేయండి. అండ్ వీలైనంత ఇలాంటి వీడియోస్ అయితే షేర్ చేయండి, దానివల్ల ఒక నలుగురికి వీడియో అయితే ఉపయోగపడుతుంది. సో ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ ఇలాంటి న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.